Audio Jungle.
NIREEKSHANA news కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. రాబోయే దసరా సంబరాల నిర్వహణ కోసం ప్రముఖ సినీ నటుడు శివారెడ్డితో కలిసి ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ ఆదివారం గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ క్రీడా మైదానాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జీఎం లలిత్ కుమార్ మాట్లాడుతూ ఈసారి దసరా ఉత్సవాల సంబరాలు అంబరాన్నంటేలా ఘనంగా నిర్వహించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. శివారెడ్డి మాట్లాడుతూ రామగుండం ప్రజలు ఇదివరకెన్నడూ చూడని వినూత్న రీతిలో దసరా ఉత్సవాలను నిర్వహించనున్నట్లు తెలిపారు. రావణాసుర దహనం, లైటింగ్, క్రాకర్స్, పాటలు, నృత్యాలు, సినీ, టీవీ నటులు, యాంకర్లతో భారీ స్థాయిలో కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏసీపీ మడత రమేష్, సిఐ ఇంద్రసేనారెడ్డి, సింగరేణి అధికారులు D G M Varaprasad, personnel manager Ravinder Reddy, Congress నాయకులు మాంకాళి స్వామి, దీటి బాలరాజు, పోల్సాని శ్రీనివాస్, పెద్దలి ప్రకాష్, లింగస్వామి, ముస్తఫా, గట్ల రమేష్, సన్నీ, అలీశంకర్, సాయి, విజయ్తో పాటు సింగరేణి అధికారులు జితేంద్ర సింగ్, రామ్మోహన్, వేణు, హనుమంతరావు, శ్రవణ్ కుమార్, వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే రామ్ రామగుండం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క చొరవ మేరకు సింగరేణి ఎండి గారు బలరాం నాయక్ గారు విడుదల చేసిన నిధులతో రానున్న దసరా సంబరాలను ఘనంగా జరుపుకోవడానికి అన్ని రకాల ప్ర ప్రణాళికలు చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు శివారెడ్డి గారు హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లను పరిశీలించుకోవడానికి, ఎట్లా రామగుండం ప్రజలను, కార్మిక కుటుంబాలను అలరించడానికి ఏ రకంగా చేస్తే బాగుంటుందని పరిశీలించడానికి ఈరోజు వచ్చారు. అట్లనే గౌరవ మన ఏసీపీ రామగుండం పోలీస్ వారు కూడా ఈ ట్రాఫిక్ని అదంతా కూడా పరిశీలించడం జరుగుతున్నది. సో వీరందరి యొక్క సహకారంతో శివారెడ్డి గారి యొక్క నాయకత్వంలో, గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి యొక్క నాయకత్వంలో ఈసారి దసరా సంబరాలు ఆకాశాన్ని అంటే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు, ప్రణాళికలు చేస్తున్నాం. దీనిలో భాగం పంచుకోవాల్సిందిగా రామగుండము కార్పొరేషను నియోజకవర్గ ప్రజలను, సింగరేణి ఉద్యోగులను, వారి కుటుంబాలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
మన రామగుండం శాసనసభ్యులు వర్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో రాబోయే దసరా ఉత్సవాలని అంబరాన్ని అంటే విధంగా ఎలా చేస్తావో ఏం చేస్తావో నాకు అనవసరం. నా సింగరేణి కార్మికులు కావచ్చు, నా రామగుండం చుట్టుప్రక్కల గోదావరిఖని చుట్టుపక్కల ప్రజలు ప్రతి చోట నుంచి వెళ్ళి వాళ్ళందరూ వచ్చి అద్భుతంగా మునుపెన్నడూ లేని విధంగా ఆనందంతో కేరింతలతో వాళ్ళు ఈ దసరా ఉత్సవాలని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసే విధంగా నువ్వు ఏర్పాటు చేయాలని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. సో దానికి గాను నేను ఇక్కడికి రావడం జరిగింది. రాగానే ఏసీపీ గారు, అలాగే జిఎం గారు, చక్కగా బాలుగారు, అందరూ అన్న అందరూ చక్కగా రిసీవ్ చేసుకొని దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది, వేదిక గురించి కొంచెం మా మాకు కావాల్సినటువంటి మేము మా టీం అంటే లైక్ సినిమాల్లో పాటే పాటలు పాడే వాళ్ళు కావచ్చు, సినిమాల్లో చేసినటువంటి కామెడీ యాక్టర్లు కావచ్చు, లేకపోతే యాంకర్స్ కావచ్చు, పెద్ద టీం రాబోతూ ఉంది. సో యాంకరింగ్ దగ్గర నుంచి మొదలుకొని డ్యాన్స్ వరకు ప్రతి అద్భుతమైనటువంటి కళాకారులతో ఇక్కడ అంగరంగ వైభవంగా ఈ దసరా ఉత్సవాలు జరగబోతూ ఉన్నాయి. దానికి గాను మనకు వేదిక ఎలా ఉంటే బాగుంటుంది, ఎట్లా ఉంటే బాగుంటుంది, అంతేకాకుండా మునుపెన్నడూ మీరు చూడని విధంగా లైటింగ్ కావచ్చు, ఏమంటారు క్రాకర్స్ కావచ్చు, ఆ రావణాసురుని మనం ఏమంటారు దాన్ని చేసే విధానం కావచ్చు, ఈసారి మునుపెన్నడూ లేని విధంగా ఒక కొత్త రకంతో ఒక అద్భుతంతో అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీరు చూడ్డానికి తప్పకుండా విచ్చేసి ఈసారి రాబోతున్నటువంటి అంటే అక్టోబర్ రెండో తేదీన దసరా వే వేడుకలు ఇక్కడ జరగబోతున్నప్పుడు మీరందరూ వచ్చి దీన్ని తిలకించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. దానికి గాను ఎంతో సపోర్ట్ చేస్తూ జిఎం గారు, అటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మా మున్సిపాలిటీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చక్కగా సహకరిస్తున్నారు. దాని గురించి ఒకసారి మొత్తం డిస్కస్ చేసుకోవడానికని ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. Thank you, thank you so much.
మన NIREEKSHANA NEWSను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.